జిల్లా అండి, నరసరాపురం తాలూకా కత్తులూరు పేట అండి. ఊట గడ్డల్లో బసల వేసామని మందలోడా మాయలోడా
నాయన శ్రీకాకుళం జిల్లా తాలూకా కచ్చిరెడ్డిపేట అండి, ఊటగడ్డల్లో ఫస్ట్ వేశాడండి.
మందలోడా మాయలోడా. ఆయన తూరుపు ఇల్లానా దక్షిణాలు ఇల్లానా దక్షిణేడు తెచ్చానా అన్ని తెచ్చాడు.
ఓహో ఓహో ఓహో
కుండ కొట్టాడు, డబ్బా తీశాడు, డబ్బా తెచ్చాడు, మందు మందు అని కేకలేశాడు. ఓరు మందులోడా, ఓరు మందులోడా, ఓరు మామరారా, మందలోడా, ఓరు మాయలోడా, మామరారా. ఆహా సూరమ సుక్కంచు నాదమ్మ నల్లంచు,
నాగమ్మ నల్లంచు,
ఆ సూరమ సుక్కంచు నాదమ్మ నల్లంచు,
కంచు నాగమ్మ నల్లంచు,
ఐదు ఇంచు
మందాలో ఓడివాయిలోడా.
మందలోడా బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే
ఓయ్ ఇక పోయేకాలం పట్టుకుంది.
ఏమే
ఈ ఊరు కుర్రోళ్ళు మంచోళ్ళు అనుకుంటున్న వేటే బావులు మరుదులు అన్నావు అనుకో, మరి ఇలగలకూడదు దాంతో ప్రతాపం.
ఏమి ఏమిటో ఎలాగుంటది?
ఏటి ఏటి నువ్వు ఏటి అంటున్నావు? ఏటి నీకు ఏటి బుర్రగడ్డ చెదిరిపోయింది ఏటి?
బాగానే ఉన్నది.
మరి ఏటంటున్నావు నువ్వు?
ఏమన్నానా బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే
ఆగండ్రా. ఈ లోకట్రా ఆడపిల్ల గెంజిసరికి ఇటు కొట్టడం అలాగే, ఆడు వాంచడం అలాగే, ఇటు ఏకం పీక్కొంటారు రీలుండో. ఏట నువ్వు ఊపేట్రా? కింద చూసి కొట్టకరా, మీద చూసి కొట్టురా. ఏటి నువ్వు ఏటంటున్నావు నువ్వు?
ఏమీ లేదు. ఒకరోజు మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది.
మీ ఇంట్లో ఫంక్షన్ జరిగితే
ఫంక్షన్ జరుగుతూ ఉండగా మా ఇంట్లో చుట్టం చుట్టాలు చాలా మంది ఉన్నారు.
మరి చుట్ట ఫంక్షన్ అయితే మరి చుట్టాలు రారేటి?
అవును, పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే అలా వంటగదిలో మా బావ వెళ్ళి పడుకున్నాడు.
ఆ చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు. పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే మీ వంటగదిలో మీ బావ వెళ్ళి పడుకోండు.
మా బావగారు వెళ్ళి పడుకుంటే పడుకోవడం నాకెక్కడ చోటు లేకపోతే,
పడుకుంటే నువ్వు ఊరు మొత్తం ఇల్లు మొత్తం తిరిగేసావు, నీకెక్కడ చోటు దొరకలే.
అవునవును చోటు దొరకలే.
అయితే ఏం జరిగింది?
బావా బావా
ఏము నులిపా, ఏం మేడసరమే.
ఓయ్ బావా బావా నాకు కొంచెం చోటు వా పడుకోవడానికి అన్నాను.
ఏటో బావా బావా, ఓహో, మీ బావ కడిగా చిన్న చోటు ఉంటే కావాలనేసి. అది మీ బావ ఏం చేశాడు?
అవునవునవును. ఏమని చేశాడా? బావ మంచోడా నే బావ పక్కన పడుకుంటే.
ఓయ్ ఆగేట గాబరే, ఏట ఒళ్ళు నులిపే. చోటు ఎమ్మంటే ఏటి చేశాడు మీ బావ?
ఏం చేశాడా?
చోటు ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఏమాత్రం ఇచ్చాడు?
ఏ మాత్రము.
ఓహో, మీ బావ పక్కన చిన్న చోటు ఇచ్చాడు.
అవును, పడుకున్నావు.
అయితే అక్కడ పడుకున్నావు. బావ మంచోడా నీ బావ పక్కన పడుకుంటే,
బావ పక్కన పడుకుంటే ఆహా బావ మంచోడా
మంచోడా నీ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే
బావ కడగడగానే బాలుడు
పుట్టాడు. ఆ మందాలోడా ఓరు బయలోడా మామ
ఆహా ఆహా అరుడు చాడాని అత్తరసులుండిందే.
అది వచ్చాడా నీ అత్తారిసలుండింది.
ఓ అరుడు చాడాని అత్తరసులుండిందే. అరుసులు తిన్నాడు.
జాలారే కాళికా మాతనరా, జాలారే మురూరు కోతనే, జాలారే దేవిగా పిలుస్తానే, జాలారే బాబిడి జాలారే, జాలారే పాడైపోనావా, జాలారే నీ కళ్ళు కావరము, జాలారే నీ వాళ్ళు పోతురా, జాలారే పెసరకాయలు లాంటి, జాలారు పొడలు వేస్తాయి, జాలారే మెడపెంచి లాంటి, జాలారు పొడలు వేస్తాయి, జాలారే పనస పండు లాగా, జాలారు ఇచ్చిపోతున్నాడు, జాలారే దివరక్తముతోన, జాలారే కొరతాయున్నాడు, జాలారే బళ్ళు జాలారే, జాలారే మోటార్లు వెయ్యాడు. గౌరమ్మ జాలారు గౌరమ్మ మేలు అమ్మో ఏడమ్మ నా కొడుకు, నాయమ్మో ఏడమ్మ నా బాబు, నాయమ్మో ఏడమ్మ నా కొడుకు, నాయమ్మో ఏడమ్మ నా బాబు, నాయమ్మో కరుణాములు నాథ.
నాయమ్మో కొడుకు నా కన్నాను నాయమ్మో కొడుకులే నీ బ్రతుకు నాయమ్మో బతకమనుకున్నావా అత్తమ్మో కొల్లంత కోడలని అత్తమ్మో నీకు మరి ఉన్నానే నాయమ్మో కొడుకెళ్ళవచ్చు నాయమ్మో నెలకెళ్ళవచ్చు నాయమ్మో పాపించిన నా కొడుకు నాయమ్మో నిన్ను ప్రేమించాడా నాయమ్మో మంగళవారం నాడు నాయమ్మో మంగళవారం నాడు నాయమ్మో తన డప్పులతో నాయమ్మో తన డప్పులతో నాయమ్మో పులివేషముతోను నాయమ్మో పులివేషముతోను నాయమ్మో ఏడు బొమ్మలు పోతే నాయమ్మో ఏకాక మడపల్లె నాయమ్మో కుమరే ఘటాలతో నాయమ్మో మెదరే జంగడేలు నాయమ్మో పసుపు కుంకుమతోను నాయమ్మో ఆ బిడ్డనే తల్లి నాయమ్మో నా కొడుకు లేపమ్మ నాయమ్మో పదివేల వందనాలు మేలు నాయమ్మో ముసాల నాయమ్మో దళాలు అయిపోయామో దళారే బాబిడి దళారే దళారే పోడైపోనావురా దళారే నాలాంటి అందగతులు దళారో ఎందరో వస్తారు దళారే నాలాంటి రూపవతులు దళారో ఎందరో వస్తారు దళారే ఆ బంగారు పడవేమో దళారే నీకు మరి లేదురా దళారే ఆ బంగారు దొరకర్రా దళారే నీకు మరి లేదురా దళారే ఏలూరు ఏటగారా దళారే నీకు పడవవుతుంది దళారే సోలూరు స్వామి గారా దళారే దుర్గార అవుతుంది దళారో ఎద కొమ్మలు ఇల్లు దళారే తడి కొమ్మలు పూలు దళారే పొడబంతి నీకు దళారే పొడలు నీకు దళారే ఇది నీకు తప్పదురా. నాయమ్మో పదివేల వందనాలు మేలు నాయమ్మ.
ఏ చంద్ర సూర్య మదనాంతక శూలపాణే గిరేజ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళ భూతోజిప ప్రమదనాద గిరీశ శాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఆ
భవ వేద సార సదా నిర్వికార
భవాది ససార సదా నీవే తార జగలల్ల బ్రోవా ప్రభు నీవే కావా జగలల్ల బ్రోవా ప్రభు నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూత నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ ఆ ఆ దేవా మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా చూడ నీవే, కాశీ విశ్వనాథ దయా చూడ నీవే, నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.